విలన్ గానే సూపర్ ఉన్నాడు. విలన్ గా చాలా న్యాయం చేసిండు సినిమా క్యారెక్టర్ తగ్గట్టు. పెద్ద మన కలికిలో వేరే లెవెల్ అయితే ఇందులో చెప్తాను నేను. సినిమాకి ఇద్దరు హీరోలు, విలన్ గా మంచు మనోజ్ అన్న ఒక హీరో, హీరోగా తేజ గారు ఒక హీరో, ఇద్దరు హీరోలు. మోహన్ బాబు గారు మీరు ఇంట్లోకి ఇంటికి గెంటేసి చాలా తప్పుడు పని చేశారు. మీ పేరు నిలబెట్టే కొడుకు కూడా ఉన్నాడంటే అది మంచు మనోజ్ అన్ననే. తెలుగు ఇండస్ట్రీకి దొరికిన కొత్త ఆణిముత్యం మనోజ్ అన్న.
ఎలా ఉంది కంబ్యాక్? ఎలా ఉంది?
కంబ్యాక్ విజువల్ సూపర్ అన్న. అసలు ఆ రెండు కాళ్ళు చాలుతలేవు మనోజ్ అన్న చూస్తుండే ఇట్లా, ఆహా ఏమున్నాడు ఇట్లా సేమ్ నా లెక్కనే ఉంటది గెటప్, ఇట్లా జుట్టు వేసుకొని.
ప్రశాంతంగా సినిమా ఏం జరుగుద్ది ఏం జరుగుద్ది అని చూడడం జరిగింది. సో పార్ట్ 2 లేకపోవడం వల్ల సినిమాకి ప్లస్ అని కూడా చెప్పొచ్చు ఈ సినిమా.
ఓకే.
ఓకే.
వచ్చేసి యూత్ కి కొత్త జనరేషన్ సినిమా, ముసలి వాళ్లకు పురాతన దేవుళ్ళ సినిమా అలా తీశాడు సినిమా. 60 కోట్లతో తీసి 600 కోట్లు కొట్టేశాడు. మనోజ్ అన్న యాక్టింగ్ ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఒక కొత్త విలన్ పుట్టుకొచ్చాడు. టాప్ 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 నెంబర్ 1 లోకి వెళ్ళిపోయాడు. తేజ సజ్జా వచ్చేసి ఇంకో 2 సినిమాలు ఇలాగే తీశాడు అనుకో, టాప్ 10 హీరోలో జాబితాలో పక్కా కూర్చుంటాడు భయ, పక్కా కూర్చుంటాడు. ఎందుకంటే తేజ సజ్జా సినిమా స్టోరీలు చాలా విభిన్నంగా పెంచుకుంటున్నాడు. వేరే హీరోలు ఏ సినిమాలోనైనా ఏ ఒక్క షాట్ అయినా వెళ్ళిపోతుంది. ఈ సినిమాలో ఏ ఒక్క షాట్ మిస్ కాలేదు, ఏ ఒక్క షాట్ మిస్ కాలేదు, మొత్తం గూస్ బంప్సే. యూత్ కి వచ్చేసి కొత్త జనరేషన్ సినిమా ఇది.
మనోజ్ ఎలా చేశాడు?
మనోజ్ వచ్చేసి డిఫరెంట్ క్యారెక్టర్. అంటే ఈ స్టోరీని బట్టి మనోజ్ ని ఎట్లా ఎంచుకుర్రో తెలియదు కానీ స్టోరీ బాగుంది.
మనోజ్ లుక్ ఎలా అనిపించింది? లుక్
మనోజ్ లుక్.
అంటే జెన్యున్ గా చెప్పండి ఎలా ఉంది?
Genuinely, yeah, because budget అన్ని చూసుకుంటే what they have given is good.
Okay,
ఇంకా బెటర్ బడ్జెట్ ఇచ్చి ఇంకా ఎగ్జిక్యూషన్ ఇంకా బెటర్ చేస్తే ఇంకా మంచి మూవీస్ వస్తాయి బయట.
okay, thank you.